ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనం ప్రతినిత్యము భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో ఆరాధిస్తూ ఉంటాం, పూజ చేస్తూ ఉంటాం. కానీ చాలామందికి ఒక అనుమానం, మనం చేసినటువంటి పూజ భగవంతుడు స్వీకరిస్తున్నాడా లేదా, మనం చేసేటువంటి పూజ భగవంతుడి దగ్గరకు చేరుతుందా లేదా అనేటువంటి అనుమానం చాలామందిలో ఉంటుంది. మనం చేసినటువంటి పూజ భగవంతుడికి చేరిందా లేదా, మన పూజను భగవంతుడు స్వీకరించాడా లేదా అని కొన్ని సంకేతాల ద్వారా మనం కనిపెట్టవచ్చు. ఆ సంకేతాలు ఏవో ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. ప్రతినిత్యము ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేస్తూ భగవంతుడికి పూలు సమర్పించి ఒక చిన్న బెల్లం ముక్క కావచ్చు, ఒక చిన్న పటిక బెల్లం కావచ్చు, ఒక రెండు అరటిపళ్ళు కావచ్చు, నైవేద్యం సమర్పించి భగవంతుడికి నమస్కారం ఏ ఇంట్లో అయితే చేస్తారో ఆ ఇల్లు దినదినాభివృద్ధి చెందుతుంది. ఇంటి యజమాని ఇంట్లో పూజ చేయాలని శాస్త్రాల్లో మనకు చెప్పి ఉన్నారు. అంటే ఇంట్లో ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళు ప్రతినిత్యము స్నానమైన తర్వాత చక్కగా పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని చక్కగా దీపాలు వెలిగించి భగవంతుణ్ణి పూజించాలి, ఆరాధించాలి. కొంతమంది మహిళలు చెబుతూ ఉంటారు, స్వామి మా ఇంట్లో మా ఇంట ఆయన అస్సలు పూజ చేయడు, ఆయనకు దైవభక్తి లేదు, మరి మేమేం చేయాలి? సరే, వాళ్లకు దైవభక్తి లేదనుకోండి, ఒకవేళ మీ భర్తకు భక్తి ఉండి కూడా సమయం లేదనుకోండి, అందరికీ సమయం కుదరదు కదండి. కొంతమంది ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి లేట్గా వెళితే బాస్ తిడతాడని చెప్పి పరుగులు తీస్తూ ఉంటారు. మరి కొంతమంది వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఇంకొంతమంది వ్యవసాయాలు చేసేటువంటి వాళ్ళు, మగవాళ్లకు వాళ్ళ వాళ్ళ పనులు ఉంటాయి. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో పురుషులు ఎంత సంపాదించినా కూడా కుటుంబం గడవడం అంతంత మాత్రంగానే ఉంటుంది. పిల్లలకు ఎక్కువ ఫీజులు కట్టాలి, ఇంటి బాధ్యతను చూసుకోవాలి, కాబట్టి వాళ్ళ వ్యవహారాలు వేరే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో స్త్రీలైనా ఇంట్లో నిత్య పూజ చేయవచ్చు. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే ఇల్లు బాగా వృద్ధిలోకి వస్తుంది. కానీ చాలామందికి బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయడం కుదరదు కదా. ఉదయం తొమ్మిది గంటల లోపల పూజ చేసుకోండి. కుదిరినటువంటి వాళ్ళు మాత్రం బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయండి. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది. భగవంతుడి అనుగ్రహం అతి శీఘ్రంగా మీకు దొరుకుతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో కుదరనటువంటి వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల లోపలైనా పూజ చేసుకోవచ్చు. శ్రద్ధాభక్తులతో భగవంతుడికి కనెక్ట్ అయి పూజ చేస్తే తప్పకుండా భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలైనా పురుషులైనా పూజ గదిలో వెళ్ళి కూర్చొని భగవంతుడికి పూజ చేస్తున్నప్పుడు భగవంతుడి యొక్క చిత్రపటం అంటే దేవుడి ఫోటో మీద నుండి కానీ దేవుడి యొక్క విగ్రహం మీద నుండి కానీ పూలు జారి కింద పడినట్లయితే భగవంతుడి అనుగ్రహం మీకు కలిగింది అని మీరు అర్థం చేసుకోవాలి. ఇది మొదటి సూచన అన్నమాట. భగవంతుడు మీ పూజను స్వీకరించాడు, మిమ్మల్ని అనుగ్రహించాడు అని ఈ మొదటి సంకేతం ద్వారా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇంకా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడి ఫోటో మీద కానీ విగ్రహం మీద కానీ పూలు పెట్టినప్పుడు వెంటనే పడిపోతే అది భగవంతుడు మీ పూజ స్వీకరించాడు అని అర్థం కాదు, మీరు సరిగ్గా పువ్వు పెట్టలేదు అని అర్థం. ఫోటోల మీద విగ్రహాల మీద పూలు పెట్టి మీరు దీపాలు వెలిగించి చక్కగా అగరబత్తులు వెలిగించి స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు కానీ, లేకపోతే హారతిస్తున్నప్పుడు కానీ, లేకపోతే పూజ అయిపోయి భగవంతుడికి నమస్కరిస్తున్నప్పుడు కానీ, దేవుడి యొక్క ఫోటో మీద నుండి కానీ విగ్రహం మీద నుండి కానీ పువ్వు జారి కింద పడినట్లయితే భగవంతుడు మీ పూజను స్వీకరించాడు, మిమ్మల్ని అనుగ్రహించాడు అని అర్థం చేసుకోవాలి. వెంటనే ఆ పువ్వు తీసి మళ్ళీ అక్కడే పెట్టకూడదన్నమాట. పువ్వు ఎక్కడి నుండి అయితే కిందకు జారి పడిందో మళ్ళీ అక్కడే ఆ పువ్వును పెట్టకూడదు. ఆ పువ్వును కళ్ళకద్దుకొని ఆడవాళ్ళైతే తల్లో పెట్టుకోవాలి, మగవాళ్ళైతే చెవులో పెట్టుకోవాలి. చెవులో పెట్టుకోవడానికి మాకు నామూషిగా ఉంటుంది గురువు గారు అంటే కళ్ళకద్దుకొని ఆ పువ్వును తల మీద పెట్టుకొని వెంటనే మీ భార్యకి ఇచ్చేసేయండి, లేకపోతే మీ జోబులో పెట్టుకోండి. అంతేగాని భగవంతుడు అనుగ్రహించినటువంటి పుష్పాన్ని మళ్ళీ అక్కడే పెట్టరాదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇక భగవంతుడు మన పూజను పూర్తిగా స్వీకరించాడా లేదా, మన పూజ ఆయనకు చేరిందా లేదా అని ఇంకా ఎలా తెలుసుకోవాలి అంటే, మనం నిత్య దీపారాధన చేస్తాం కదా, చక్కగా దీపాలు వెలిగిస్తాం భగవంతుడి ముందర. ఆవు నెయ్యి వేసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగిస్తాం. ఆవు నెయ్యి లేనటువంటి వాళ్ళు నువ్వుల నూనె వాడవచ్చు, కొబ్బరి నూనె వాడవచ్చు. చక్కగా ఆ దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి దీపారాధన చేస్తాం. దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా రెండు శ్లోకాలు చదవాలి అని నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, నేర్పించాను కూడా. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే. ఇది సులువుగా ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకొనవచ్చును. స్త్రీలకైతే చాలా సులువుగా ఉంటుంది దీపారాధన చేసేటప్పుడు ఈ శ్లోకాలు చెప్పుకోవడానికి. శాస్త్రోక్త విధానంగా పూజ చేసేటువంటి పురుషులైతే సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరర్దివ్యర్జ్యోతి నమస్తుతే.
ఈ శ్లోకాలు చెప్పుకొని దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేసిన తర్వాత దీపం మధ్యలోనే కొండెక్కకుండా దీపంలో ఉన్నటువంటి నూనె పూర్తిగా అయిపోయి ఒత్తులు పూర్తిగా కాలిపోయినట్లయితే భగవంతుడు మీ పూజను సంపూర్ణంగా స్వీకరించాడని మీరు అర్థం చేసుకోవచ్చు. కొంతమంది దీపారాధన చేస్తే మధ్యలోనే దీపాలు కొండెక్కుతాయి. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నూనె సరిగ్గా లేకపోతే కూడా తొందరగా దీపాలు కొండెక్కేస్తాయి. ఇప్పుడు ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వేసి దీపారాధన చేస్తే సంపూర్ణంగా దీపం వెలుగుతుంది. ఈ మధ్యన మార్కెట్లో ఈ కల్తీ నూనెలు అమ్ముతూ ఉన్నారు. ఏవేవో బ్రాండ్లు, వాటి పేర్లు ఇక్కడ చెప్పకూడదు, కానీ ఆ నూనెలన్నీ కూడా మూడు రకాల నూనె, ఐదు రకాల నూనె, తొమ్మిది రకాల నూనె అన్నీ కలిపేసి అందులో కాస్త పెట్రోలు, డీజిల్ అంతా కూడా వేసేసి అమ్ముతూ ఉన్నారు. అటువంటి నూనెలు పోసి దీపం వెలిగిస్తే పొగ ఎక్కువగా వస్తూ ఉంటుంది, దీపం ధగధగా అని వెలుగుతూ ఉంటుంది. అప్పుడు దీపం తొందరగా కొండెక్కుతుంది. అటువంటి నూనెలు కాకుండా శాస్త్రంలో చెప్పినటువంటి నూనెలు, నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఇటువంటివి వేసి మనం దీపారాధన చేసినప్పుడు దీపం సంపూర్ణంగా వెలిగి ఒత్తులు పూర్తిగా కాలిపోయాయంటే భగవంతుడు మీ పూజను పూర్తిగా స్వీకరించాడు అని అర్థం. గాలికి కూడా కొన్నిసార్లు కొండెక్కుతూ ఉంటుంది. అటువంటి సమయంలో భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆ ఒత్తి తీసేసి వేరే ఒత్తి వేసి చక్కగా దీపారాధన చేసుకోవచ్చు. ఆ తర్వాత పూజ గదిలో వెళ్ళి కూర్చొని భగవంతుణ్ణి పూజించేటప్పుడు పురుషులకు అంటే మగవాళ్లకు కుడి కన్ను కానీ కుడి భుజం కానీ అదిరిందంటే అది శుభ సంకేతము, భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని మీరు అర్థం చేసుకోవాలి. ఆడవాళ్లకైతే ఎడమ కన్ను అదిరినా ఎడం భుజం అదిరినా అది శుభ సంకేతము, భగవంతుడు అక్కడ కూర్చున్నాడు, మీ పూజను స్వీకరిస్తాడు అని అర్థం అన్నమాట. మగవాళ్ళకైతే కుడి కన్ను అదిరినట్లు కుడి భుజం అదిరినట్లు భగవంతుడు సంకేతాన్ని తెలుపుతాడు. ఆడవాళ్లకైతే ఎడమ కన్ను అదిరినట్లు ఎడమ భుజం అదిరినట్లు సంకేతాన్ని తెలుపుతాడు. ఇది చాలా శుభ పరిణామం. ఇక ఆ తరువాత మనం పూజ చేసేటప్పుడు భగవంతుడి ముందర కొబ్బరికాయ కొడతాం కదా. కొన్ని ప్రాంతాల్లో అయితే టెంకాయ అని పిలుస్తారు. ఈ టెంకాయ లేదా కొబ్బరికాయని మనం పూజలో కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే భగవంతుడు మన పూజను స్వీకరించాడు అని అర్థం. భగవంతుడి అనుగ్రహం అతి శీఘ్రంగా మనకు కలుగుతుంది అని సంకేతం అన్నమాట. మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడైనా అంతే, పూజారి గారు కొబ్బరికాయ బయట కొట్టుకుని రండి అని చెప్తాడు కదా. అప్పుడు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయలో పువ్వు వస్తే భగవంతుడి అనుగ్రహం తొందరలో మనకు కలగబోతోంది అని అర్థం. భగవంతుడు మనల్ని అనుగ్రహించబోతున్నాడు అని అర్థం. దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. కానీ కొంతమంది పూజలో కావచ్చు, దేవాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోయి ఉంటుంది. అప్పుడు విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. అయ్యయ్యో కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఏం జరుగుతుందో ఏమో అని భయపడుతూ ఉంటారు. అలా భయపడవలసినటువంటి అవసరం లేదు. కొబ్బరికాయ కుళ్ళిపోతే అది మన తప్ప, అది అమ్మినటువంటి వాడి తప్పన్నమాట. వాడు సరైన కాయని అమ్మలేదు మనకు, వాడు మోసం చేశాడు. అప్పుడు దాన్ని పారవేసి వెంటనే ఇంకొక కొబ్బరికాయ కొనుక్కొని వచ్చి కొట్టి భగవంతుడికి నివేదన చేయాలంతే. కొబ్బరికాయ కుళ్ళిపోయినట్లయితే మన యొక్క గండం తొలగిపోయినట్లుగా మనం భావించాలి, అంతే కదండి. ఇంకేం చేస్తాం? కొబ్బరికాయ కుళ్ళిపోయింది, ఇక నా జీవితం ఇంతేనేమో అని ఏడ్చుకొని బాధపడుతూ అక్కడే కూర్చుంటామా? అలా కూర్చొనవలసినటువంటి అవసరం లేదు. భగవంతుడికి నమస్కారం చేసి, అయ్యా సర్వకాల సర్వవస్థలందు రక్షించేటువంటి సర్వాంతర్యామి నీవు, నన్ను ఎలా రక్షిస్తావో నీదే భారం అని స్వామికి ఒక నమస్కారం చేసుకున్నట్లయితే వెంటనే ఆయన రంగంలోకి దిగుతాడు, తప్పకుండా మనల్ని రక్షిస్తాడు. భగవంతుడు మన పూజను స్వీకరించాడా లేదా, ఆయన అనుగ్రహం మనకు కలుగుతుందా లేదా అని చిట్ట చివరిగా మనం ఇంకా ఒక విధంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగంటే, మనం పూజ గదిలో కూర్చొని భగవంతుడిని పూజిస్తాం కదా, మీ ఇష్టదైవం కావచ్చు, లక్ష్మీనారాయణులు కావచ్చు, పార్వతీ పరమేశ్వరులు కావచ్చు, మీరు ఏ దేవుడికైతే పూజ చేశారో ఆ దేవుడు ఆ రాత్రి మీకు కలలో కనిపించినట్లయితే ఆ భగవంతుడి అనుగ్రహం మీకు కలిగింది అని అర్థం. భగవంతుడు తొందరలోనే మిమ్మల్ని అనుగ్రహిస్తాడు అని అర్థం. ఉదయం మీరు లక్ష్మీనారాయణులకు పూజ చేశారనుకోండి, ఆ రోజు రాత్రి మీ కలలో లక్ష్మీనారాయణులు కనిపించారంటే మీ పూజ ఆయనకు చేరిందని అర్థం. అదేవిధంగా మీరు పార్వతీ పరమేశ్వరుని పూజించారనుకోండి, ఆ రోజు రాత్రి కలలో మీకు పార్వతీ పరమేశ్వరులు కనిపిస్తే భగవంతుడికి మీ పూజ చేరింది అని అర్థం. ఒకవేళ మీరు శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకొని వచ్చారు, ఆ రోజు రాత్రికి కలలో పరమేశ్వరుడు కనిపించాడంటే ఆ స్వామి అనుగ్రహం తొందరలో మీకు కలగబోతోంది అని అర్థం. మీరు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి మహావిష్ణువుని పూజించి వచ్చారనుకోండి, ఆ రోజు రాత్రి కలలో స్వామి మీకు సాక్షాత్కరించాడనుకోండి, తొందరలోనే మహావిష్ణు అనుగ్రహం మీకు కలగబోతోంది అని అర్థం. ఇటువంటి సంకేతాల ద్వారా భగవంతుడికి మన పూజ చేరిందా లేదా, భగవంతుడి అనుగ్రహం మనకు కలుగుతుందా లేదా అని మనం తెలుసుకోవచ్చు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.